Good teaching is more more a giving of right questions than a giving of right answers. మనం పాఠం చెప్పాము అని అంటే విద్యార్థిలో ప్రశ్నించే తత్వం పెరగాలండి. అప్పుడే వాడి సరిగ్గా రిసీవ్ అయింది అనేది తెలుస్తుంది. వాడికి మనం ఆన్సర్ చెప్పడం కాదండి, వాడిలో ఉండే జిజ్ఞాసని మనం క్రియేట్ చేసేట్లుగా ఉంటే అప్పుడు వాడికి రిసీవ్ అవుతుంది. ఎప్పుడైతే పాఠాన్ని వింటాడో వాడి యొక్క మైండ్ ఆ యొక్క పాఠం వల్ల రకరకాల డైవర్షన్స్లో ఆలోచించడం బిగిన్ అవుతుంది. ఇదే ఎందుకు కావాలి, అదే అలా ఎందుకు కాకూడదు, ఇంకో రకంగా ఎందుకు అవ్వచ్చు, ఇలా రకరకాలైన వచ్చేస్తే ప్రశ్నించే తత్వం వస్తుంది. అంటే సరిగ్గా మీరు చెప్పారనే దానికి అదొక ఉదాహరణ. కాబట్టి విద్యార్థుల్లో ఎప్పుడు కూడా వాడు ప్రశ్నించాడు అంటే మనం నెగిటివ్గా తీసుకోకూడదు. వాడికి అర్థం అయ్యి ఉండాలి, లేకపోతే అంతకు మించి వాడు ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసి వాళ్ళకి ఏది కావాలో అది ఇచ్చే పరిస్థితిలో ఈరోజు ఉంటేనే అటు గురువుగా కానీ ఇటు విద్యాలయంగా కానీ మనందరికీ కూడా గౌరవ స్థానం ఉండే అవకాశం ఉంటుంది. మరి మీకు అందరికీ తెలుసు, మన కళాశాలలో మీ అందరి కృషి వల్ల న్యాక్ వచ్చింది. అయితే ఆ తర్వాత ఈ మొన్ననే రీసెంట్గా అటానమస్ స్టేటస్ కూడా మనకు వచ్చింది. అంటే ఇది ఒక ప్రైడ్ మూమెంటే, కానీ అట్ the same time మన మీద ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ అనేది మన మీద పెట్టారు. ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ అందరం కూడా షేర్ చేసుకోవాలి. కేవలం ఒక ప్రిన్సిపల్ లేకపోతే ఒక మేనేజ్మెంట్ కాదండి, ఒక పిల్లర్స్, మీరందరూ పిల్లర్స్ ఉంటేనే ఒక బిల్డింగ్ ఉంటుంది. So pillars of the college ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క అటానమస్ని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే దాన్ని సాధించాల్సిన అంటే సక్సెస్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇది కేవలం న్యాక్ అనేది పాస్ట్ టెన్స్ అండి, కానీ అటానమస్ అనేది ప్రెసెంట్ కంటిన్యూస్ ఫ్యూచర్ టెన్స్. దీంట్లో ఎప్పుడు కూడా ఇప్పుడు చేస్తూ ఉండాలి, రేపు రాబోయే రోజుల్లో కూడా నిరంతరం చేసుకుంటూనే ఉండాలి. అట్లాగా చేస్తేనే ఒక అటానమస్ని మనం సక్సెస్ చేసే అవకాశం ఉంటుంది. అటానమస్ ఎవరు తీసుకోరండి, తీసుకోవడం అంటే నేను ఇన్ the sense negative నెగిటివ్గా కాదు, ఎందుకంటే అది ఒక యూనివర్సిటీ చేసే పని. ఎస్, మేము చేస్తాము, మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మా కెపాసిటీ ఉంది, ఆ క్యాలిబర్ ఉంది, మా దగ్గర అలా అటువంటి సత్తా ఉండే స్టాఫ్ ఉన్నారు, మేము చేయగలుగుతామని చెప్పేసి ఒక కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకునే స్టేటస్ అనేది అటానమస్. సో మరి ఈరోజు మనకు అటానమస్ వచ్చింది కాబట్టి దీన్ని సక్సెస్ చేయాల్సిన అవసరం మీ అందరి మీద మనందరి మీద ఉన్నది. బీయింగ్ ఏ మేనేజ్మెంట్ సైడు మీకు ఫైనాన్షియల్ కన్సర్న్స్తో పాటుగా అన్ని విషయాల్లో కూడా ఏది అవసరం ఉందంటే నేను వ్యక్తిగతంగా కానీ నేను కంపల్సరీ మీ అందరికీ కూడా నేను అసిస్టెంట్ చేసేదానికి ముందుగానే ఉంటాను. దీనిలో ప్రాసెస్గానే మనం రాబోయే రోజుల్లో ఈ యొక్క ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ నిరంతరం చేసుకుంటూ వెళ్దామండి. చేసుకుంటూ వెళ్తేనే ఒక కళాశాలకు కానీ ఒక మనం చేసే పనికి కానీ ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. కేవలం చేసామంటే చేసామని కాదు. ఏ what is the difference in between T J P S college and other colleges?
నేను ఎందుకు మీ college చేరాలంటాడు ఒక విద్యార్థి వచ్చి. నాకు చైతన్యాలో వాళ్ళు eighty five percent ninety five percent మార్కులు తెప్పిస్తా అంటున్నారు, నేను మీ దగ్గర ఎందుకు చేరాలంటాడు. We have a answer. నా దగ్గర ఒక ఆన్సర్ ఉండాలి. నేనేం చేయదలుచుకున్నాను, నాకు ఒక స్పెసిఫిక్ గోల్ ఉండాలి, టార్గెట్ ఉండాలి. ఎస్, మా కాలేజీలో చేరితే ఈ విధమైన ఫెసిలిటీస్ కానీ ఈ విధమైన ఈ విధంగా ఇస్తాము. సో కాబట్టి మన అందరి మనకి మనం ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరము ఎకనామిక్స్ అనే టార్గెట్ మనం ఫిక్స్ చేసుకుందాము. ఎందుకంటే ప్రతి క్లాస్లో కానీ ప్రతి సబ్జెక్ట్లో కానీ మనం what best ఎంతవరకు రాగలుగుతాము. గతంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పర్సెంటేజ్ వచ్చింది అనుకోండి టాప్, ఈ సంవత్సరం నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. యూనివర్సిటీ టాపర్ ఎంత, దానికి మనం రీచ్ అవ్వాలి. ఇట్లాగా ప్రతి ఒక్కళ్ళం కూడా సెల్ఫ్ గోల్ ఫిక్స్ చేసుకొని మనం ఎకనామిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే కనుక ఖచ్చితంగా మన కళాశాల తిరిగి రాబోయే రోజుల్లో ఒకప్పుడు TJPS కాదండి, ఇప్పుడు కూడా TJPS అంటే గర్వంగా తలెత్తుకునే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.